హాయ్ అండి, చేపలు అయితే నేను నీట్గా కడిగేసి పెట్టుకున్న ఫ్రెండ్స్. ఈ చేపలు అయితే ఇప్పుడు దీంట్లో కావాల్సినవి అయితే జీలకర్ర, ఉల్లిగడ్డ పేస్ట్ అయితే మిక్సీకి వేసుకున్నాండి. అల్లం, పసుపు, కారం, చింతపండు అయితే కొద్దిగా నానబెట్టినండి. ముందుగా అయితే నేను ఈ పేస్ట్ అనేది చేపలకైతే పట్టిస్తాను.
ఐదు వందలు మళ్ళీ ఇవ్వాల్సిందే.
కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా అల్లం వేస్తాండి.
అమ్మ మీద, నీ మీద ఒట్టు, అమ్మ మీద ఒట్టు, అమ్మని చూసుకో. జమిలా, నీ అమ్మ ఇచ్చిన ఆయన మరి ఎప్పుడు బంగారం ఇచ్చాడు ఆయన ముందర ఆయన కాడికి పో, ఆ కాడికి చీటి చూసుకోరాదు.
ఉప్పు వేసినండి.
నాకు పైసలు నాకు ఆమె కాడ పిల్లలు లేరు పైసలు మళ్ళీ బంగారం అట్టుకునే మళ్ళీ ఇచ్చిన నాలుగు వందలు ఇచ్చిన అని రాత్రి రెండు వందలు అట్టుకుంది.
కారం అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటండి.
నాకు ఐదు వందలు ఇవ్వాలి ఆయన. నీ భాషలు అయితే నాకు ఎట్లా అర్థం కాదు. నాకు ఐదు వందలు ఇవ్వాలా? ఒకరోజు పైసలు పెడితే రెండు వందలు ఇచ్చింది నాకు.
ఇవైతే మంచిగా నీట్గా ఇలా కలుపుకుందామండి. ఇప్పుడైతే దీంట్లోకి అయితే కొద్దిగా చింతపులుసు అయితే పోద్దాం.
అనుకుంటున్నావు
చిక్కగా వేసుకైతే పోస్తాండి.
ఆయన రాసుకో బిల్లు, ఆయన కాడ బిల్లు పెట్టుకొని చూసుకో.
ఇదైతే పాతకాలం వంటేనండి. మా మమ్మీ అయితే చిన్నప్పుడు ఇలానే చేసేది. నేను మా మమ్మీని చూసి చేపల కూర చేస్తాండి.
పదిహేడు వేల ఐదు వందలు ఏమంటే పదిహేడు వేలు ఇచ్చింది. ఐదు వందలు తీసింది, వెయ్యి రూపాయలు తీసింది. మళ్ళీ ఎనిమిది పద్దెనిమిది పన్నెండు వేల ఐదు వందలు అయింది. రెండు మూడు వందలు తీసాను.
ఓకేనండి, పులుసు అయితే మనకి ఇంత సరిపోతుంది. దీన్ని మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకుందాం.
ఎనిమిది ఎనిమిది ఏమో పది.
ఓకేనండి, ఇదైతే కడాయిలో పోసేద్దాం. ఇక
మన
దీంట్లోనే ఆయిల్ పోస్తాండి నేనైతే. కేజీ చేపలు ఆయిల్ అయితే పోసుకుంటున్నాను.
ఇరవై ఏడు వందలు, ఇరవై ఏడు తారీఖు.
ఓకేనండి, స్టవ్ అయితే అంటిద్దాం. ఇక కూరనైతే ఉడకనిద్దాం ఫ్రెండ్స్. కొద్దిగా ఉడికిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను వీడియో. ఓకేనండి. మనకైతే కూర సగం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కలపొద్దు, ఏమైనా ఇలానే అనుకోవాలి. కొద్దిగా అయితే ధనియాల పౌడర్ అయితే వేస్తాండి. ఒక స్పూన్ అయితే వేసుకుందాం. కొద్దిగా గరం మసాలా కూడా వేస్తాను. కొద్దిగా వేద్దాం గరం మసాలా కొద్దిగా. ఓకేనండి, మనకి ఇంకొక పది నిమిషాల్లో కర్రీ అయితే దగ్గర పడుతుందండి. ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందామండి. చిన్న చిన్నగా కట్ చేసి వేస్తాండి. ఓకేనండి, మనకు చేపల కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఉడికిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో రేపు కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?